హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ఓం లక్ష్మీ నారసింహ స్వామినే నమః. మేమైతే పెంచల కోనకి బయలుదేరామండి. నిన్నటి వీడియో అనమాట, కుదరక పోస్ట్ చేయలేదు. ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నానండి, చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ అయితే చేయండి. వెళ్తూ ఉంటే వస్తానే ఉందండి. అడవి అన్నమాట, రాపూరు అడవి, పొదలకూరు రాపూరు అంటారు కదా, అదంట ఇది. కొన్ని చోట్లయితే బాగుంది రోడ్డు, కొన్ని చోట్లయితే అట్లా గతుకులు గతుకులుగా ఉందండి. అందరం ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా అమ్మగారు, నేను, మా పాప అందరం ఆటోలో అయితే బయలుదేరామండి. చాలా బాగుందండి. చూడండి, దారి పొడుగుతో చెట్లు అనమాట, అటు ఇటు అంతా అడివంట. కానీ చాలా కూల్గా అయితే చాలా బాగుంది, క్లైమేట్ కూడా బాగుందనమాట. ఎండాకాలం అయితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వెళ్తూ ఉంటే వస్తానే ఉందన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట, పెంచలకోన. వాటర్ ఫాల్స్ అవన్నీ ఉంటాయి అన్నారు. ఇంకా పైకి అయితే మనం అంత 7 కొండలంట, పైకి వెళ్ళాలంటే 7 పాయలు అన్నారు. మరి నాకు తెలియదండి, నేనైతే అంత దూరం ఎక్కలేను, నాతో వచ్చిన వాళ్ళు కూడా ఎక్కలేరు అనమాట. కింద వరకు అట్లాగా. ఇంకా అందరితో వచ్చినప్పుడు జాగ్రత్తగా అందరం కలిసి రావాలి కదండి. ఒక గృహలాగా వచ్చిందండి అక్కడ, అటు ఇటు చెట్లు అనమాట. చాలా కూల్గా అయితే ఉంది. సైడ్ అది ఇవన్నీ సవక చెట్లు అంటారు కదండి, అవి. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా అక్కడ కూర్చొని ఉన్నారనమాట. దారి పొడుగుతా వెహికల్స్ వస్తున్నాయి అక్కడక్కడక్కడక్కడ, కొంచెం బస్సులు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, అది బోర్డు వచ్చింది. ఇక్కడైతే కొంచెం ఒక టెంపుల్ ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది. మాతో వచ్చిన ఆంటీ గారు కొంచెం లేట్ అయింది కదా, 10 అయిపోయింది అప్పటికి. అప్పటికి 7, 7:30కి బయలుదేరామండి మేము. లేట్ అయిపోయింది. ఇంకా ఆంటీ గారు టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకుంటా అన్నారు. సరే, ఇంకా వెళ్ళేసరికి ఇంకా 1 అవర్ పడుతుంది, ఇంక తినేద్దాంలని ఇంకా అందరం ఇక్కడ మాతో వచ్చిన ఆటో స్వామి ఇక్కడ ఆగి తినండి అమ్మా అని చెప్పి ఆపారు. గుడి కూడా బాగుందండి ఇక్కడ, చాలా బాగుంది. సరే ఎలాగో ఆగాం కదా అని ఇంక ఇక్కడ కూడా ఒక దీపం పెట్టుకున్నాము. లోపలికి వెళ్ళాము. అంటే మంకీస్ అవి వస్తాయని చెప్పి గేట్ గడి పెట్టారు. అడిగితే గేట్ తీసుకొని లోపలికి వెళ్ళండి అమ్మా అన్నారు. బాగానే చెప్తున్నారు సమాధానం. ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని లోపలికైతే వెళ్ళామండి. నేనే గడి అది తీసుకొని వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఆ విష్ణుమూర్తిని దర్శించుకొని ఇంకా చక్కగా అక్కడ దీపం కూడా పెట్టుకున్నాను. అయ్యప్ప స్వామి దగ్గర దీపం పెట్టుకున్నాను. ప్రమిద అన్నీ ఉన్నాయి. అప్పుడే హోమాలు చేసినట్టున్నారు మరి నిన్న ఎప్పుడో. అక్కడ కలుషం అన్నీ ఉన్నాయండి. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా దీపాలు అయితే పెట్టుకోవాలనిపిస్తుంది కదండి. ఇంకా అందుట్లో ఏమీ తినకుండా ఉన్నాం కాబట్టి ఇంకా విష్ణుమూర్తి దగ్గర దాన్ని నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకొని అయ్యప్ప స్వామి దగ్గర ఒక ద్వీపం పెట్టుకొని ఇంకా బయలుదేరామండి. అందరూ వచ్చారు, ఆంటీ వాళ్ళు దర్శనం చేసుకున్నారనమాట. చాలా బాగుందండి, విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. వీడియో కూడా తీసుకోవచ్చు అన్నారు, ఎవరు ఏమి అనలేదు. అంటే మరి అక్కడైతే ఏమీ లేదు, తీసుకోవచ్చు అని అన్నారు కదా, చూస్తున్నారు మేము ఫోన్ తీసేది, ఎవరు ఏం చెప్పలేదు కాబట్టి తీసామండి. ఇంకా నమస్కరించుకుని అయ్యప్ప స్వామి కూడా చాలా బాగున్నారనమాట. ఇక్కడ బయట అభిషేకం చేసిన వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, అయ్యప్ప స్వామి విగ్రహాలు చూడండి. ఇదైతే టెంపుల్, అయ్యప్ప స్వామి వాహనం, పులియ వాహనం చూడండి ఎంత బాగుందో. అక్కడ చూస్తే కనుక రియల్గా ఉన్నట్టే ఉంది ఆ వాహనం. ఇంకా సరే అని చెప్పి అక్కడైతే ఒక దీపం పెట్టుకున్నానండి. మనం అయితే ఇంకా ఉండలేం కదండి, దీపం పెట్టకుండా అయితే ఉండలేం ఎట్టి పరిస్థితుల్లో. దేవుడు కనిపించాడంటే చాలు దీపం పెట్టాలి. ఇంకా నమస్కారం చేసుకున్నాము. ఆంటీ గారు ఈలోపు అంతా ప్రదక్షిణం చేసుకొని చూసుకొని దండం పెట్టుకున్నారు. నేను కూడా ఈలోపు దండం పెట్టుకున్నాను. రండి రండి అంటే వస్తున్నాను ఆంటీ అని చెప్పాను. ఇంక ఈలోపు 2 కడ్డీలు అవన్నీ గబగబా వెలిగించేసాను అనమాట. ఇంకా మన కోసం ఆగారు కదండి వాళ్ళు, పాపం గబగబా కానిచ్చుకోవాలి. ఇంకా మనం దీపాలు పెట్టుకుంటా పూజలు చేసుకుంటా కూర్చుంటే లేట్ అయిపోతుంది కదండి. అసలు కార్యక్రమం తర్వాత ఉంది. కానీ ఆ నాయన ఇక్కడ దీపం పెట్టించుకోవాలనుకున్నాడు అయ్యప్ప స్వామి, చక్కగా పెట్టించుకున్నాడు. దీపం పెట్టాము. ఇంకా నమస్కరించుకొని ఇంక వెళ్ళిపోయి బయట అయితే అందరం కూర్చున్నాము. ఇంక ఇడ్లీ ఈలోపు కాలబాయి రోడ్ వచ్చాడండి. సరే తింటదని ఇడ్లీలు పెట్టానండి. అటు ఒకటి ఇటు ఒకటి వచ్చింది, ఇంకా పెట్టానండి. తింటే పెడదామని పెట్టాను, తింటని మళ్ళీ అయితే పెట్టానండి, తిన్నాయండి. ఇంకా తర్వాత తినేసి ఆంటీ గారు ట్యాబ్లెట్ అవన్నీ వేసేసుకొని ఇంకా అందరం బయలుదేరామండి. ఇంకైతే ఇక్కడి నుంచి మరీ ఇంకా ఎక్కువగా ఉన్నాయండి చెట్లు, చాలా గుబురుగా ఉన్నాయండి. నేను ఇంతకుముందు అయితే రాలేదండి, ఇప్పుడే రావటం, కానీ చాలా బాగుంది. ఇంకా బాగా యంగ్స్ వాళ్ళు వచ్చి చక్కగా పిల్లలు సరదాగా ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి ఇదంతా ఎంట్రన్స్ అనమాట. అక్కడ పెంచుల కోనకి ఇంక ఎంట్రన్స్ అయిపోయాము. ఇంకా అంతా అడవే వస్తుందని ఎక్కువ తీయలేదండి నేను. ఇంకా మొత్తం ఎంతసేపు అదే ఏం తీస్తాను చెప్పండి. ఇంక ఇక్కడికి వచ్చాక ఇందాక ఫస్ట్లో కనిపించింది కదండి, అది ఆర్చ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఇది రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అంటండి. ఇంకా అది బయట అనమాట. తర్వాత అయితే వీడియో తీసాను, పెడతాను. ఇదంతా అనమాట. చూడండి ఆటోలు, వెహికల్స్ అన్నీ ఇటు వెళ్తున్నాయి అనమాట. కార్లు అన్నీ పక్కన పెట్టుకోవచ్చు. ఎన్ని షాపులు అండి. చాలా బాగుందండి. చక్కగా అందరికీ వసతి కూడా ఉందండి. చాలా బాగుంది, అన్నీ దొరుకుతున్నాయి. అన్నప్రసాదంతో చక్కగా ఉందండి. ఇంకా చాలా బాగున్నాయి, కూరలు కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంట్రన్స్లు అనమాట. చిన్న చిన్న టెంపుల్స్, ఏదో నాకు వచ్చినట్టు నా చిన్న ఫోన్లో అలా తీసానండి. నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ కొండండి. అక్కడ వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆటో పెడతానికి వెళ్ళారు మా స్వామి, మాతో వచ్చిన స్వామి, ఇంకా ఆంటీలు మేమందరం నడుస్తా అట్లా చూస్తూ ఉన్నాము. చూడండి సైడ్ అంతా అన్నీ ఉన్నాయి మనకి వసతులు, బాత్రూమ్స్, వెహికల్స్, స్నానపు గదులు చక్కగా అన్నీ బాగున్నాయండి. చాలా బాగుంది.
ఇంకా కాకపోతే వెంటనే రావాలంటే కష్టం అండి. నాకు తెలిసింది అది. ఒక పూట స్పెండ్ చేస్తే కనుక చాలా బాగుంటుందండి. టైర్డ్ అయిపోతాం అంతే, ఇంకేం లేదండి. మా అమ్మగారండి, మా ఆంటీ వాళ్ళు అందరూ నడవలేక నడవలేక నడుస్తున్నారు. ఏం చేద్దామండి, అన్నీ చూడాలని అయితే ఉంటుంది. చూడండి ఆంటీ గారు వాళ్ళు అందరూ ఒక ఫోజ్ ఇస్తున్నారు. చూడండి వాటర్ ఫాల్స్ ఎంత బాగుందో. అంత పైకైతే మనమైతే ఎక్కలేమండి, పిల్లలు అయితే ఎక్కుతారు. లేదు అక్కడ స్పెండ్ చేసే పని అయితే ఎక్కచ్చు. ఇదిగోండి స్వామివారి ఆలయం అన్నమాట. గోపురం కనిపిస్తుంది కదండి. అక్కడ కొండ మీద అంతా పొగలండి. నేనైతే ఏదైనా మంట పెడుతున్నారేమో అడవులు కొండలపైన అనుకున్నానండి. కాదంటండి, ఆ నాయన అలా రూపం అట్లాగా కనిపిస్తుందని మా అమ్మ వాళ్ళు అన్నారండి. చాలా నిజస్వరూపం అంటండి. ఆయన ఉగ్ర రూపం కదండి, అట్లాగా ఆ నాయన దర్శనం అట్లా కనిపిస్తుందంట. చూడండి గోపురం అండి, ఎంత బాగుందో. ఎంట్రన్స్ అండి ఇది, చాలా బాగుంది. దర్శనం కూడా చాలా చక్కగా ఒకటికి 2 సార్లు అయితే చేసుకున్నానండి. కానీ ఆ నాయన దగ్గరికి రావాలంటే చాలా కష్టం అండి, చాలా కష్టపడాలండి. మాకు ఎన్నిసార్లు ప్లాన్ చేసాం, ఇప్పటికీ ఆ నాయన మమ్మల్ని రప్పించుకున్నాడండి. చాలా సంతోషంగా ఉందండి. కృష్ణుడు తాండవిస్తున్నాడండి నాగేంద్ర స్వామి వారి మీద. ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు రాబుద్ది కాలేదండి, చాలా బాగుంది. టెంపుల్ కూడా చాలా మహత్యం గల టెంపుల్ అండి. అందరూ ఒక్కసారి దర్శించాలి. చూడండి పక్కన ఆంజనేయ స్వాములు అంటే మంకీస్ అండి వెళ్తూ ఉన్నాయి చూడండి. ఎవరిని ఏమి చేయట్లేదండి, పక్క పక్కనే తిరుగుతున్నాయి. పక్కన ఆవులు, ఎవరిని ఏమి అనట్లేదండి. మీద మీదకి వస్తున్నాయి కానీ ఏం చేయట్లేదు. అందరం ఒక దీపం పెట్టుకున్నాము. నేనైతే నిమ్మ డప్పాలు తెచ్చాను, వాటితోనే పెట్టుకున్నానండి. ప్రమిదలు ఉంటాయో లేదో నాకు తెలియదండి. ఏదో అందరూ ఆంటీ వాళ్ళు అందరూ తెచ్చుకున్నారు, దీపాలు పెట్టుకున్నాము, టెంకాయ కొట్టుకున్నాము, ఆవులకి ఏదో మనకున్నంత పెట్టుకున్నాము. ఓ పక్కన మళ్ళీ దర్శనానికి టైం అయిపోద్ది, రండి రండి అని కంగారు పెడుతున్నారు. సరే అని చెప్పి ముందు దర్శనం చేసుకోవాలని గబగబా పెడుతున్నాము. ఈలోపు ఆవు అయితే అస్సలు నిలవట్లేదండి. టెంకాయ తినలేదు కానీ అక్కడ పెట్టుంటే నోట్లో పెట్టుకుంది. నేను తీస్తున్నానండి. పాపం ఎట్లా తింటదండి, టెంకాయ తినలేదు కదండి. పగలగొట్టైనా పెడితే తింటది. ఇంకా కొంచెం బియ్యం ఉంటే గబగబా పెడుతున్నాను. కానీ అలా పెట్టచ్చో పెట్టకూడదు, నేనైతే అలా పెట్టను పచ్చి బియ్యము. కానీ పాపం అస్సలు ఉండటం లేదండి ఆవు, చిన్న ఆవు. ఇంకా నాకు మనసు ఉండలేక అట్లా పెట్టానండి. మళ్ళీ కడుపు నొప్పి వస్తుందేమోనని నేనైతే ఇంకా పక్కన పెట్టేశానండి. సమయానికి నా దగ్గర అరటిపళ్ళు కూడా లేవండి. మొన్న కాళహస్తి వెళ్తా అన్నీ ఒక సంచికి మోసుకెళ్ళానండి. అక్కడ అన్నీ మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి దారిలో ఆవులు ఉంటే పెట్టేశానండి. ఇంకా అట్లా కుదరదని నేనైతే ఎక్కువ తీసుకెళ్ళలేదండి. ఇంకా టెంకాయ కొట్టుకున్నాను, దీపం పెట్టుకున్నాను. ఆంటీ గారు వాళ్ళు పిలుస్తున్నారు, ఇంకా గబగబా వస్తున్నాను ఆంటీ అని చెప్పి హారతి ఇచ్చేసానండి. ఫుల్ గాలి అండి అక్కడ, పక్కన చుట్టుపక్కలంతా ఖాళీ ప్లేసు. ఇంకా వీడియో ఫాస్ట్గా వెళ్ళిపోతుందని చకచకా చెప్తున్నానండి, ఏమీ అనుకోవద్దండి. ఏమైనా తెలిసి తెలియక తప్పుగా మాట్లాడితే సారీ అండి, క్షమించండి. చూడండి కళ్యాణం చేశారు, మా అదృష్టము. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము, హారతి తీసుకున్నాము, ఏదో మనకు తోచిన దక్షిణ వేసాము. ఇక్కడ చూడండి కొండి కాసులు, వడ్డీ కాసులు వారు అంట. అక్కడ మనం ఏదైనా వెయ్యాలంట దక్షిణ, మనకున్నంత దక్షిణ వేసాము. ఇక్కడ పెద్దది చెట్టు ఉందండి. అక్కడ ఒక దీపం పెట్టుకున్నాను, మర్రి చెట్టు కింద దీపం పెట్టుకున్నాను. ఈలోపు కోనేరండి, కోనేరు దగ్గరికి వచ్చాము. అక్కడ ఒక చిన్న వీడియో అట్లా తీశాను. నాకైతే అక్కడ ఏంటంటే వాళ్ళు బట్టలు అవన్నీ ఉతకద్దు అంటున్నా కానీ వాళ్ళు ఉతుకుతున్నారండి వేరే వాళ్ళు స్నానాలు చేసి. నేనైతే స్నానం చేద్దాం అనుకున్నాను, అంటే వేరేలా కాదు, ఆ నాయన స్నానం ఓకే, అక్కడ చెప్పినట్టు వినాలి. అక్కడైతే ఎవ్వరు పాటించట్లేదు, వినట్లేదండి. సరేలే వాటర్ ఫాల్స్లో చేద్దామని చిన్న షార్ట్ కూడా పెట్టాను కదండి నేను. కొంచెం తల మీద నీళ్ళైతే జల్లుకున్నాను. ఆ నాయన అక్కడ చక్ర స్నానాలు ఏంటేంటో చేస్తారు కదా, నాకు ఎక్కువగా తెలియదండి. అలాంటి కోనేరు కదా అని కొంచెం నేను అలా తల మీద అయితే నీళ్ళు జల్లుకున్నానండి. ఇదిగోండి అలా నడుచుకుంటా వచ్చేసాము. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా నచ్చిందండి నాకు. వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా రావాలనిపించింది. కాకపోతే నాతో వచ్చిన వాళ్ళంతా పెద్దవాళ్ళు, ఇంకా తప్పదు కదండి, అందరూ నడవలేక కూర్చున్నారు. నడవగలిగిన వాళ్ళు వచ్చారు. అదిగోండి దారి అదనమాట, అక్కడికి వెళ్ళొచ్చు. మేమైతే వచ్చాము, స్నానాలు చేసాము, చక్కగా సరదాగా కొంచెం సేపు ఎంజాయ్ చేసాము. మా పాప నేను ఒక 2 బాటిల్స్కి నీళ్లు పట్టుకున్నాను. నాకు ఎక్కడికి వెళ్ళినా అలా నీళ్లు తెచ్చుకోవాలంటే చాలా ఇష్టం అండి. తెచ్చుకొని మా స్వామివారికి స్నానం చేసేటప్పుడు నీళ్లు కలుపుతానండి నేను. అట్లా తెచ్చానండి. ఏదైనా సముద్రానికి కానీ, బీచ్కి కానీ, ఎక్కడైనా నదులకు కానీ, నేనైనా విజయవాడ మా అమ్మగారింటికి వెళ్ళినా కానీ ఇంకా అక్కడే పుట్టి పెరిగిన ఊరు అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే విజయవాడకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను బాటిల్స్తో నీళ్ళు తెచ్చుకుంటానండి. నాకు అలా నదుల్లో స్నానాలు చేయడం చాలా ఇష్టం అండి. మేమైతే చిన్నప్పటి నుంచి బాగా కృష్ణానదిలో ఎప్పుడు స్నానాలు చేస్తూ ఉండేవాళ్ళమండి. సండే వచ్చిందంటే అందరం వెళ్ళిపోయే వాళ్ళము. అట్లయితే ఎంజాయ్ చేసాము. చూడండి ఆ పొగ అంతా నేనేదో మంచో లేదో ఏమైనా మంట పెట్టారో అనుకొని నేను మా అమ్మగారితో అన్నాను, కాదమ్మా అదంతా ఆయన నిజస్వరూపం అదంతా అని అన్నారు. ఇంకా దానికి నాకు అంతగా తెలియదండి, తెలిసింది చెప్పానండి. అమ్మవారి దర్శనం చేసుకున్నాము. చూడండి అక్కడక్కడ చిన్న చిన్న వీడియోలన్నీ అలా షార్ట్ రూపంలో తీశానండి. కుదిరిన వరకు తీసామండి. లోపలికైతే ఫోన్లు ఎలవ లేదండి, అక్కడైతే మేము తీయలేదండి. లాకర్లో గీకర్లు అయితే ఏం లేదు. అది వరకు ఒక రవ నాకు హ్యాపీగా అనిపించింది. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి తీసామండి. చాలా బాగా కనిపించింది అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. నడవగలిగిన వాళ్ళు, చిన్నపిల్లలు, వయసులో ఉన్న వాళ్ళు, లేదా అక్కడ స్పెండ్ చేయగలిగి కంగారు లేకుండా నిదానంగా వెళ్ళేవాళ్ళు తప్పకుండా వెళ్ళండి. అందరూ ఒక 10 మంది కలిసి వెళ్ళండి, చక్కగా ఎంజాయ్ చేయండి. సంవత్సరానికి ఒకసారి వెళ్ళినా ఓకే, 6 నెలలకి 3 నెలలకి అలా ఎవరికి తోచినట్టు వాళ్ళు అలా వెళ్ళి ఆ నాయన దర్శనం అయితే చేసుకోండి. కానీ ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం అంత సామాన్యంగా వెళ్ళలేమని నాకైతే అర్థమైందండి. మేమైతే నెల రోజుల నుంచి ఇది ప్రోగ్రామ్ అండి. ఇప్పటికి మాకు ముడిపడింది. ఇప్పటికి మమ్మల్ని ఆయన రప్పించుకున్నారు. చక్కగా దర్శనం చేసుకున్నాము అందరం. చక్కగా మళ్ళీ రాజరాజేశ్వరి అమ్మవారు టెంపుల్కి వచ్చామన్నమాట.
మధ్య మధ్యలో అట్లాగైతే అలాగా యాడ్ చేశానండి. వస్తానే ఉందన్నమాట కొండ, నాయన కొండ అనమాట. చాలా బాగుందండి. అక్కడ అమ్మ రాజరాజేశ్వరి అమ్మ ధ్యాన మందిరం ఉంది. ఇట్లా మా అమ్మగారు స్నానం చేయలేదన్నమాట. ఇంకా అక్కడ కోనేరులో మా అమ్మగారు స్నానం చేయలేదండి. నీళ్ళైతే జల్లాము. ఇంకా అక్కడి నుంచి ఆ నాయన ప్రసాదం తినడానికని వచ్చాము. అన్నం ప్రసాదము, అన్నదాత సుఖీభవ అన్నట్టు ఎంతమందో అండి, రోజుకి ఎంతమందో తింటున్నారు. చాలా బాగున్నాయి ప్రసాదాలు, చాలా బాగున్నాయి. చక్కగా పొంగలి, అన్నం, పప్పు అన్నీ వేశారు. చాలా బాగున్నాయండి. ఆ నాయన ప్రసాదం కూడా మాకు ప్రాప్తం ఉందండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. ఓం లక్ష్మీ నరసింహస్వామినే నమః. అందరూ ఒకసారి అయితే దర్శించండి. మేమైతే ప్రసాదంతో సహా చక్కగా తిని బయలుదేరామండి. Okay friends, bye friends, subscribe my channel.